హలో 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 好嘞，好嘞，好嘞，好嘞，好嘞，好嘞，好嘞，好嘞。 ¡Gracias! అక్కడ మీరు బాధపడతారు అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ అన్ని విషయాల్లో మీ అంగన్వాడి లేకపోతే ఇంటికి పంపిద్దా మీ డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ ఆలోచిస్తూ మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్న ఆడపిల్లలంతా లో కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనికలు రావడం లేదు వరదలు కట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు నిన్న మొన్న మీరు చూస్తున్న నీ ఆవేదన ఒక రైతు చనిపోయారు ఒక అంగన్వాడీ ఒకరు చనిపోయారు ఇప్పుడు కూడా చూస్తా ఉంటే ఒక దగ్గర సమస్యలు పడిపోయాయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఇలాంటి చాలా జరుగుతున్నాయి చాలా బాధ ఆవేదన దీన్ని ప్రభుత్వ యొక్క తీరుని గట్టిగా ఖండిస్తున్నా మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా నీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి అందరికీ మీ కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టోలు పెడతాను పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ ఇస్తున్నాం

కొత్తగా వచ్చారు సార్ మా వాళ్ళకి ఆమె నుండి సార్ ఆమె పెట్టినకి నైట్ లో ఎక్కడ వచ్చి పడిపోవడాలు చాలా ఆమె వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ చాలా చాలా దృష్టికి తీసుకెళ్ళినా ఎలాంటి న్యాయం జరగలేదు దయచేసి మీరైనా పరిశీలించి పరిష్కరిస్తామని ఆశిస్తూ మీకు ఎన్నికలు ఇచ్చాం సార్ చాలా ఉన్నాయి చాలా చాలా చోట్ల సార్ అసలు కలెక్టర్ గారి దృష్టినా వీడి గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళినా మా సమస్యలు పరిష్కరించట్లేదు అమలు పట్టించుకోవట్లేదు ఇప్పుడున్న అధికారి

తాత్కాలికం నేను ఏం భయపడక్కర్లేదు మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ రక్షణ ఇలాంటి ఆఫీసర్లు ఒకరికీ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వం ఏం చేస్తారు చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు ఈ బెదిరించి భయభ్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణచివేయాలనుకుంటున్నారు మేము చేసేది న్యాయం ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము చేస్తే కాదు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి ఈరోజు మీరున్నారు మీ సమస్యలు ఉన్నాయి మీరు గుంతమ్మ కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది బాధ్యత మంచి పై బెదిరిస్తానంటే కుదరదు అందుకే చెప్తున్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంకుంది ఎప్పుడు కూడా నేను ఎవరిని అది మంచిది కూడా కాదు కొంతవరకే బెదిరిస్తే జరుగుతుంది తిరుగుబాటు చేస్తే వీళ్ళు పారిపోతారు మీరు అందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క ఏం లెక్క లేదు ఆరు కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం చెప్తే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు ఒకవేళ అలాంటి నేను నేనున్నా తప్పకుండా మీకు మీ గుర్తుపెట్టుకోవే అది నా నియోజకవర్గం ఇది మిమ్మల్ని ఎవరిని తీసేసినా మళ్ళీ రియల్ ఎస్టేట్ చేసే బయట కదా మళ్ళా అవన్నీ కూడా డిసిప్లి చేస్తా దాని గురించి బాధలే ఎందుకంటే మీరు అన్యాయం చేసేది సహకరించాలి అది వేరే విషయం కానీ మీరు చేసేది న్యాయం అనేది నా ప్రగాఢ విశ్వాసం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఏం అదే ప్రక్కర్లేదు మీరు గట్టిగా ఉండండి నేను చూసుకుంటాను నేనేం చేశారమ్మా ధైర్యంగా ఉండి ఏం కాదు వచ్చారమ్మా చెప్పైర్యంగా ఏం కాదు నేను చూసుకుంటాను నేను అన్నీ న్యాయంగా మీకు ఏం చేయాలో మీతో మాట్లాడి నేను అన్నీ పరిష్కారం చేస్తాను నేను హామీ ఇస్తున్నా కదా ఓకే అమ్మా ¡Gracias! <laughs>